ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. ఓం నమో వాసుదేవాయ నమః. ప్రియమైన స్నేహితులారా, మేషరాశిలో జన్మించిన వారికి ఈ రోజు చాలా కీలకమైనది. ఇది మీ సహనం, మీ భక్తి మరియు మీ వివేకాన్ని పరీక్షించే సమయం. ఈ రోజు నేను కేవలం కొన్ని విషయాలు చెప్పడం లేదు. నేను మీకు ఒక పవిత్రమైన రహస్యాన్ని మీకు వివరిస్తాను. ఈ రహస్యాలు మీ జీవితంలో రాబోయే పెనుమార్పుల గురించి హెచ్చరిస్తున్నాయి. మరియు మీ జీవితంలో ఐదుగురు వ్యక్తుల పేర్లు బయటపడ్డాయి. వీరంతా మీ చుట్టూ మీతో పాటే కలిసి తిరిగేవాళ్ళు. కానీ వీరు శత్రువులు. వీళ్ళు సృష్టించే కష్టాలు, కలిగించే నష్టాలు మిమ్మల్ని నడి రోడ్డుపై నిలబెడతాయి. నేను చెప్పే మాటలు వినండి, అప్పుడు మీ జీవితం తిరిగి సుఖ సంతోషాలతో నిండిపోతుంది. స్నేహితులారా, మీరు ఎప్పుడు నమ్మిన వాళ్లే మీ జీవితంలో ఒక భాగం అని మీరు భావించిన వాళ్లే మీకు ద్రోహం చేయబోతున్నారు. ఇది ఒక విషసర్పం లాంటిది. మీరు తెలియకుండానే దానికి పాలు పోసి పోషిస్తున్నారు. ఇది మిమ్మల్ని భయంకరంగా కాటు వేయబోతుంది. ఈరోజు చెప్పిన విషయాలు మీతో నాకు ఉన్న సంబంధాన్ని బట్టి మీ శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని నేను వివరిస్తున్నాను. ఈ మాటలను నిర్లక్ష్యం చేయకండి. ఈ వీడియో ద్వారా హెచ్చరిస్తున్నాను. దీనిని మీరు గమనించకపోతే మీ జీవితంలో జరిగే మంచిని మీ చేతుల్లోనే మీరు వాయిదా వేసుకున్నట్లు అవుతుంది స్నేహితులారా. మరియు ఈ రోజు మీకు మూడు భయంకరమైన సంఘటనలు కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి. ఆ సమాచారం కూడా చెప్పబోతున్నాం. ఒక విషయం ఖచ్చితంగా చెప్పగలం, మీ రాశిలో వెలువడిన విషయాలు మీలో కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. మీరు కళ్ళు మూసుకొని నమ్మిన వారే విష సర్పాల్లాగా మారి మీ జీవితాన్ని నరకం చేయబోతున్నారు మరియు మిమ్మల్ని రోడ్డున పడేయబోతున్నారు. ఈ వీడియోను పూర్తిగా చూసి మీరు వారి పేర్లు తెలుసుకోకపోతే ఈ రోజు మీ జీవితాన్ని నరకం చేస్తుంది. మరియు మీరు కూడా నిజమైన విష్ణు భగవానుడి భక్తులైతే వారి శక్తిని నమ్మి ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీ దారిలో ఉన్న ప్రతి ముళ్ళు తొలగిపోతుంది. మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది మీ వైపు పరిగెత్తుకు వస్తుంది. మీ జీవితంలోకి ఎంతో సంతోషం వస్తుంది. కానీ మీరు నిర్లక్ష్యం చేస్తే మీ అదృష్టాన్ని నిర్లక్ష్యం చేసినట్లే. మీ జీవితంలో జరగబోయే మంచిని చాలా సంవత్సరాల పాటు వాయిదా వేసుకున్నట్లు అవుతుంది. ఎందుకంటే మంచి అవకాశం మళ్లీ మళ్లీ రాదు. ఈ రోజు మీకు ఆ అవకాశం వచ్చింది. ఆ విష్ణు భగవానుడి ప్రత్యేక కరుణ మీపై ఉంది. అందుకే ఈ వీడియో మీ ముందుకు వచ్చింది. దీనిని నిర్లక్ష్యం చేసే తప్పు చేయకండి. ఈ రోజు ఈ వీడియోను పూర్తిగా చూసిన వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వారికి వారు మిత్రుల రూపంలో, రహస్య శత్రువుల రూపంలో, పొరుగు వారి రూపంలో, సహోద్యోగుల రూపంలో ఉన్న ఐదుగురు శత్రువుల పేర్లు తెలుస్తాయి. అయితే ఒక విషయం మాత్రం ఖచ్చితం, మీకెంతో ప్రియమైన వ్యక్తుల పేర్లు ఇందులో ఉన్నాయి. మీరు ఎవరిని అయితే ఎల్లప్పుడూ నమ్ముతూ వచ్చారో మీ ఆ నమ్మకం ఉన్నప్పటికీ వాళ్ళు మీ వీపు వెనుక చాలా పెద్ద ద్రోహం చేస్తున్నారు. మరియు వారిని ఎలా గుర్తించాలో కూడా తెలుసుకోండి మరియు జాగ్రత్తగా ఉండండి.
ముఖ్యంగా కొందరు రహస్య శత్రువులు మీపై చెడు ప్రయోగాలు మరియు దుష్ట దృష్టి చేయించారు. కొన్నిసార్లు ఎంత ప్రయత్నించినా శరీరంపై మందులు పనిచేయవు. ఎంత ప్రయత్నించినా పనుల్లో విజయం లభించదు. అప్పుడు మనిషి అలసిపోతాడు, ఓడిపోతాడు, జ్యోతిష్కులను సంప్రదిస్తాడు, అన్ని రకాల అదృష్టాలను ప్రయత్నిస్తాడు. అప్పుడు పెద్దలు అంటారు, నీ మీద ఎవరో ఏదో చేశారు అని. ఆ సమయంలో ఆ మాటలు అబద్ధంగా అనిపిస్తాయి. కానీ జీవితం పూర్తిగా నరకంగా మారినప్పుడు మనం కూడా ఆ మాటలను నమ్మడం మొదలు పెడతాము. అలాంటి చెడు ప్రభావం మీపై కూడా కనిపిస్తుంది. ఇది ఎవరు చేశారు మరియు దీనిని ఎలా తొలగించాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుస్తుంది. అందుకే ఒక క్షణం కూడా వృధా చేయకుండా ఈ వీడియోను ఒంటరిగా పూర్తిగా చూడండి. ఈ రోజు మీకు తెలిసిన ద్రోహుల పేర్లు తెలుసుకున్నాక నెమ్మదిగా వారితో సంబంధాలు తెంచుకోండి. వారితో మాట్లాడడం ఆపేయండి. మీ రహస్య సమాచారాన్ని వారితో పంచుకోవడం ఆపేయండి. లేకపోతే మీరు మీ చేతులతోనే మీ సమాధిని తవ్వుకున్నట్లవుతుంది. ఆ వ్యక్తులు మిమ్మల్ని వెనక విడిచిపెట్టి సింహాసనంపై కూర్చుంటారు. ముందుకు వెళ్లే ముందు మీరు కూడా విష్ణు భగవానుడి నిజమైన భక్తులైతే ఈ వీడియోను లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్ లో జై విష్ణుదేవా అని కామెంట్ చేయండి. ఈ రోజు చాలా పెద్ద పని అవుతుంది. విష్ణు భగవానుడి ఆశీర్వాదంతో మీ జీవితంలో ఐదు పెద్ద శత్రువులు బయటపడతారు. మీ జీవితంలో మీపై అసూయపడే కొంతమంది వ్యక్తులు ఉన్నారు. మీ విజయంపై, మీ పురోగతిని మరియు మీ సంతోషాన్ని చూడలేని వ్యక్తులు ఉన్నారు. మీరు నవ్వుతూ కనిపిస్తే వెంటనే మీ వెనక అపనిందలు వేయడం మొదలు పెడతారు. మిమ్మల్ని అప్రతిష్ట పాలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. చాలాసార్లు మీరు గమనించి ఉంటారు, కొందరు మీ గురించి అలా అన్నారు, ఇలా అన్నారు అని అంటారు. కానీ మనకు దానితో ఎలాంటి సంబంధం ఉండదు. ఇలాంటి వాళ్లే మీ వెనక ఉండి మోసం చేస్తారు. ఇలాంటి వ్యక్తులు చాలా మంది మీ జీవితంలో ఉన్నారు. అందుకే మీరు ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా వేయాలి. మీకు ఏదైనా పెద్ద పని ఉంటే, పెద్ద ఆర్డర్ ఉంటే, పెద్ద విజయం వస్తే దాని గురించి ఎక్కువగా చూపించకండి. మీకు దాని వల్ల సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది అని అనిపించవచ్చు. కానీ నిజానికి సమాజంలోని ప్రజలు మీరు ముందుకు వెళ్లాలని కోరుకోరు. మీ కీర్తి బయటకు రాగానే, మీ ప్రమోషన్ బయటికి రాగానే, మీ అభివృద్ధి చెందుతున్న వ్యాపారం బయటికి రాగానే ఈ వ్యక్తులు మీ నాశనం కోసం మీ వెనక పడతారు. ఇలాంటి వ్యక్తులతో మీరు మీ రహస్యాలను ఎప్పుడు పంచుకోకూడదు. మీరు ప్రతి ఒక్కరి ముందు మీ మనసులో ఉన్న మాటలు మరియు మీ కుటుంబ విషయాలు మరియు మీ ప్రణాళికలు అన్నీ కూడా చెప్పేస్తారు. ఇది మీకు చాలా ప్రమాదకరంగా మారవచ్చు. జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే శత్రువుల జాబితా సిద్ధమయ్యింది. ఈసారి ప్రమాదం మరింత ఎక్కువ. మీ కళ్లల్లో మిరపకాయలు జల్లి మిమ్మల్ని మోసం చేసి మీ వాళ్లే కొంతమంది ఉన్నారు కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మోసపూరిత స్నేహితుల నుండి కూడా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎల్లప్పుడూ స్నేహం కోసం ప్రాణాలను త్యాగం చేసేవారు. మీ స్నేహితులను మీరు అన్నీ అనుకుంటారు, కానీ మీ శత్రువులైన ఈ వ్యక్తులు, ఈ ద్రోహులు స్నేహం ముసుగు వేసుకున్నారు. నిజానికి వీరు స్నేహితులు కాదు, స్నేహితుల రూపంలో ఉన్న చాలా పెద్ద శత్రువులు. సరైన సమయం వచ్చినప్పుడు మీతో ఇలాంటి మోసం చేశారు. మీరు తేరుకునే అవకాశం కూడా ఉండదు. మీరు ఎవరిని అయితే నమ్ముతారో, ఏ స్నేహితుడిపై అయితే చాలా నమ్మకం పెట్టుకుంటారో వారే మీకు చాలా పెద్ద ద్రోహం చేస్తారు. అలాంటి ఒక స్నేహితుడి పేరు కూడా మేము ఈ వీడియోలో చెప్పబోతున్నాం. అందుకే ఈ విషయం గుర్తుంచుకోండి. మీ జీవితంలోని ఆర్థిక విషయాలను మీరు డబ్బు సంపాదిస్తున్నా లేదా ఖర్చు చేస్తున్నా స్నేహితులతో అనవసరంగా పంచుకోవద్దు. నాకు ఇంత నష్టం వచ్చింది, ఇంత డబ్బు సంపాదించాను అని చెప్పకండి. మీ స్నేహితులతో ఎక్కువగా మాట్లాడకండి. ఈ సలహాలను పాటించండి. ఎవరైనా మీకు ఏదైనా చెబితే కళ్ళు మూసుకొని ఆ మాటను నమ్మకండి. ఏదైనా ఎవరైనా మీకు సలహాలు ఇస్తే కళ్ళు మూసుకొని ఆ సలహాలను అంగీకరించకండి. మొదట పూర్తిగా పరిశీలించి ఆ తరువాతే మీరు నమ్మండి. మీరు నమ్మిన వారు నిజం చెప్పడం లేదు, వాళ్ళు తప్పు చెప్తున్నారు అని తెలుస్తుంది. మీరు నెమ్మదిగా వారితో దూరం పెంచడానికి ప్రయత్నించాలి. మరియు స్నేహితుల విషయం అయితే వారు బంధువులు కారు కాబట్టి వారితో ఎప్పుడైనా సంబంధాలు తెంచుకోవచ్చు. కానీ కుటుంబ సభ్యుల మధ్య మరియు బంధువులతో దాగి ఉన్న శత్రువులను గుర్తించడం చాలా కష్టం. ఈ వ్యక్తులు ఎల్లప్పుడూ మీ ఇంట్లో ఏ ఖరీదైన వస్తువు వచ్చింది, మీ కుటుంబంలో ఏ సంతోషం వచ్చింది, మీ ఆస్తిలో ఏది ఉంది అనే వాటిపై దృష్టి పెడతారు. మీరు మీ ఇంటిలో ఉన్న విష సర్పాలు దగ్గరి బంధువులు బయటకు ఆప్యాయత చూపిస్తారు, కానీ లోపల చాలా చెడ్డ పనులు చేస్తుంటారు. మిమ్మల్ని కిందకి పడేయడానికి, మిమ్మల్ని నాశనం చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. గుర్తుంచుకోండి, భగవంతుడు కాపాడిన వారిని ఎవరు నాశనం చేయలేరు. అందుకే ఈ వీడియో చివరిలో ఒక బంధువు పేరు కూడా చెప్తాము. తద్వారా మీరు అతని నుండి జాగ్రత్తగా ఉండగలరు. ఈ వీడియో చివరిలో ఒక పరిష్కారాన్ని కూడా ఇస్తాము. తద్వారా మీరు ఆ ద్రోహి బంధువు నుండి పూర్తిగా రక్షణ పొందగలరు. మీరు ప్రస్తుతం డబ్బుకు సంబంధించిన, ఆస్తికి సంబంధించిన చాలా పెద్ద మోసాన్ని ఎదుర్కొన్నారు. కొన్నిసార్లు మనం బంధువులను కళ్ళు మూసుకొని నమ్ముతుంటాం. మన భూములు, రిజిస్ట్రేషన్, లోన్ ప్రక్రియ లేదా డబ్బుకు సంబంధించిన ఏ విషయాల్లోనైనా మనం వారితో పూర్తిగా స్పష్టంగా మాట్లాడతాము. కానీ మీకు చాలా పెద్ద మోసం జరగవచ్చు. వారు ఏదైనా పేపర్పై మీ సంతకం తీసుకోవచ్చు. తరువాత వారు మీతో చాలా పెద్ద మోసం చేశారని మీకు తెలుస్తుంది. కాబట్టి మీరు ఏ పేపర్ పైనైనా చదవకుండా సంతకం చేయవద్దు. లేకపోతే మీ సంతోషాలను తెచ్చే బదులు చాలా బాధలను తెస్తుంది. అలాగే కుటుంబంలో ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే మొదట పూర్తిగా ఆలోచించండి. ఎందుకంటే ఇద్దరు ఒక అభిప్రాయం, ఇంకొకరు ఇద్దరు వేరొక అభిప్రాయం చెప్తారు. మీకు మీ మనసు చెప్పేది చేయాలి. కుటుంబ సభ్యుల మాటల వల్ల సంతోషాలను కోల్పోవద్దు. మీరు ఏదైనా చెప్పాల్సి వస్తే నిష్పక్షపాతంగా చెప్పండి. ఇద్దరి కళ్లల్లో మీరు చెడ్డవారు కావచ్చు. మీ సంతోషాలు మీ వద్ద ఉంటాయి. లేకపోతే మీరు మీ మనసులోనే బాధపడుతూ ఉంటారు. కుటుంబ నిర్ణయాలు చాలా ఆలోచించి తీసుకోవాలి. మీ ఇంటి సభ్యులలో ఎవరిపైనైనా అనుమానం ఉంటే, నా కుటుంబంలోని ఈ వ్యక్తి నాపై ఎప్పుడు చెడు దృష్టితో చూస్తున్నాడు అని మీకు అనిపిస్తే, నేను ముందుకు వెళ్తే ఎప్పుడు ముఖం చిట్లించుకుంటాడు, డబ్బులు అడుగుతూ ఉంటాడు, డబ్బులు ఇస్తే బాగా మాట్లాడతాడు, డబ్బులు ఇవ్వకపోతే చాలా రోజులు ఫోన్ కూడా చేయడు. ఇలాంటి బంధువులపై మీకు అనుమానం ఉంటే అతని నుండి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అతని నుండి మీకు చాలా పెద్ద ప్రమాదం ఉంది. అలాంటి ఒక బంధువు పేరు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాము. కానీ మీరు పని చేసే చోట, అది ఆఫీసు లేదా షాపు కావచ్చు, అక్కడ కూడా మీ పోటీదారుల నుండి మీకు ప్రమాదం అయితే ఉంది. ఈ వ్యక్తులు మీ పురోగతిని ఆపడానికి పూర్తి ప్రయత్నం చేయబోతున్నారు. మీ ప్రమోషన్ ను ఆపడానికి పూర్తిగా ప్రయత్నం చేయబోతున్నారు. మీరు వ్యాపారవేత్త అయితే మీ వ్యాపారాన్ని నాశనం చేయడానికి కూడా చాలా పెద్ద ప్రణాళిక సిద్ధమయ్యింది. మనసును స్థిరంగా ఉంచుకోండి. ఈ వీడియోను జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మీరు ఇప్పుడు వీడియోను పూర్తిగా చూస్తే మీకు మీ శత్రువుల పేరు కూడా తెలుస్తాయి. మిమ్మల్ని మీరు ఎలా కాపాడుకోవాలో పూర్తి సమాచారం కూడా తెలుస్తుంది. కానీ మీరు పనిచేసే చోట ఇతరుల వ్యక్తులు కూడా పనిచేస్తారు. మీ షాపు ఉన్న చోట ఇతర వ్యక్తుల షాపులు కూడా ఉంటాయి. అదే విధంగా ప్రతి మనిషి తన పని జరగాలని కోరుకుంటారు. తనకు ఉద్యోగంలో ప్రమోషన్ రావాలని కోరుకుంటారు. తన వ్యాపారం బాగా సాగాలని కోరుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీరు కొంచెం ముందుకు వెళ్తే ఆ వ్యక్తి సంవత్సరాల నాటి పరిచయాన్ని కూడా చూడడు. వెంటనే మీ బాస్ కు మీపై ఫిర్యాదు చేస్తాడు. మీ గురించి చెడు ప్రచారం చేస్తాడు, లేదా మీ బుద్ధిని నాశనం చేస్తాడు, లేదా మానసికంగా మిమ్మల్ని వేధిస్తుంటాడు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ ద్రోహి చాలా అమాయకంగా కనిపిస్తాడు, కానీ మీ కార్యాలయంలో ఉన్న శత్రువు పేరు ఈ వీడియోలో ముందుగా చెప్తాము. మరియు మీ రక్షణ కోసం మీ మనసులోని ఆలోచనను వెంటనే బయట పెట్టవద్దు. అంటే మీతో సంవత్సరాల నుండి ఉన్న సహోద్యోగి ఉన్న అతనితో మీరు తిరుగుతున్న మీ ఆలోచనలను అతనికి చెప్పకండి. మీ ప్రాజెక్టుల గురించి చెప్పకండి. లేకపోతే నిజం చెప్తున్నాము, మీ కష్టం మీదే అవుతుంది. కానీ పేరు మాత్రం అతను తీసుకొని వెళ్తాడు. ఈ నిజం బయటపడింది. మరియు మిమ్మల్ని మీరు ఎప్పుడు సురక్షితంగా ఉంచుకోవాలి. లేకపోతే వాటిని మార్చడానికి ప్రయత్నం చేయవచ్చు. మీ కష్టాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తారు. ద్రోహి మీ వెనక పడ్డాడు కాబట్టి మీ పనుల్లో మీరు నిజాయితీగా ఉండాలి. షార్ట్ కట్లను ఉపయోగించవద్దు. అబద్ధాల ప్రభావం ఉండదు. మీరు నిజాయితీగా ఉంటే ప్రజలను మీరు మంచివారు అని తెలిస్తే ప్రపంచంలోని అపవాదులు కూడా మీపై ప్రభావం చూపవు. కానీ మీరు నిజాయితీగా లేకపోతే ప్రజల దృష్టిలో తప్పైతే ప్రతి ఒక్కరూ మిమ్మల్ని చెడు దృష్టితో చూస్తారు. ఈ విషయం గుర్తుంచుకోండి. మీకు ఇంకొక ప్రమాదం ఉంది. ఈ రహస్య శత్రువులు నేరుగా దాడి చేయరు. వారు మిమ్మల్ని నెగిటివ్ ఎనర్జీతో దెబ్బతీయడానికి ప్రయత్నిస్తారు. మరియు ఈ ఐదుగురి నుండి ప్రమాదం ఉంది కాబట్టి వారి గురించి సమాచారం ఇచ్చాము. కానీ ఇప్పుడు వారి పేరు చెప్తాము.
అసలు వారి పేర్లు ఏమిటి అనేది వీడియోలో జాగ్రత్తగా వినండి. ఒక్కొక్క మాట జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఈ పేర్లు విని మీకు కన్నీళ్లు కూడా రావచ్చు. కానీ నిజం ఏమిటంటే మనం సమయానికి మన కళ్లపై ఉన్న నమ్మకం పట్టీని తొలగించి నిజం అద్దాలను ధరించాలి. తద్వారా మనకు ప్రపంచం యొక్క అసలు ముఖం కనిపిస్తుంది. మొదట మీపై చాలా అసూయపడే వ్యక్తి. ఈ వ్యక్తి పేరు బి అనే అక్షరంతో మొదలవుతుంది. ఈ వ్యక్తి మీ చుట్టూ ఎక్కడో ఉంటాడు. మీరు ఆ పేరు ఉన్న వ్యక్తి నుండి కొంచెం దూరంగా ఉండాలి. లేకపోతే అతను ఎల్లప్పుడూ అసూయ పడతాడు, చెడు దృష్టి పెడతాడు. మీరు వారితో తక్కువ మాట్లాడండి, వారితో తక్కువ సంబంధం పెట్టుకోండి. ఇప్పుడు మీకు ఒక స్నేహితుడి పేరు చెప్పాలనుకుంటున్నాము. అతని పేరు రెండవ స్థానంలో ఉంది. ఒక మోసపూరిత స్నేహితుడు. అతడు విషసర్పం మరియు ఎల్లప్పుడూ స్నేహం ముసుగు వేసుకొని ఉంటాడు. కానీ నిజానికి మీ శత్రువు. అతని పేరు ఆర్ అనే అక్షరంతో మొదలవుతుంది. ఇప్పుడు మీరు మీ స్నేహితుల జాబితా చూసి ఆర్ పేరుతో ఉన్న స్నేహితులు ఎవరు ఉన్నారో చూడండి. మరియు వారి నుండి మీకు చాలా పెద్ద ప్రమాదం ఉంది కాబట్టి వీరు స్నేహితులు కాదు, రహస్య శత్రువులు. ఈ రోజు వారిని గుర్తించి మీ జీవితం నుండి దూరంగా చేయండి. లేకపోతే మీరు చాలా పెద్ద నష్టాన్ని తీసుకురాబోతున్నారు. ఇప్పుడు మూడవ స్థానంలో ఏ వ్యక్తి పేరు చెప్పబోతున్నామో అతను మరెవరో కాదు, మీ కుటుంబ బంధువు. మీరు ఎల్లప్పుడూ వారిని నమ్మారు. మధ్యరాత్రి పని పెడితే మధ్యరాత్రి వెళ్లారు. డబ్బు అవసరమైనప్పుడల్లా మీరు వారికి డబ్బు ఇచ్చారు. వారు ఆ డబ్బు ఇంకా తిరిగి ఇవ్వలేదు. కానీ వారి నుండి ఫోన్ వచ్చినప్పుడు మీరు వారితో చాలా బాగా మాట్లాడతారు. వారి పేరు టీ అనే అక్షరంతో మొదలవుతుంది. ఈ వ్యక్తి ఒక మహిళ లేదా ఒక పురుషుడు కావచ్చు. మీరు గుర్తుంచుకోవాలి, బంధుత్వం విషయంలో ప్రతిదీ నిష్పక్షపాతంగా ఉండాలి. భూమి, ఆస్తి పేర్లు నిష్పక్షపాతంగా ఉండాలి. అనవసరంగా ఎక్కడైనా సంతకాలు చేయవద్దు. ఈ టీ పేరుతో ఉన్న బంధువు మరియు పి పేరుతో ఉన్న మహిళ, మేము కావాలంటే వారి పూర్తి పేరు కూడా చెప్పవచ్చు. కానీ ప్రతి మనిషికి వారి వ్యక్తిగత గోప్యత ఉంటుంది. దానిని భంగపరచకూడదు. లేకపోతే మేము మీకు సూచనలు ఇస్తాము, సంకేతాలు చెప్తాము. ఎందుకంటే తెలివైన వారికి సంకేతం సరిపోతుంది. మీ కుటుంబంలో కొందరు బంధువులు ఉన్నారు. వారి పేర్లు టీ మరియు పి అక్షరాలతో మొదలవుతాయి. ఇప్పుడు మీరు వారిని వెతకాలి. వారు మీ చుట్టూనే ఉంటారు. దగ్గరి బంధువులు, ఒక పురుషుడు మరియు ఒక మహిళ. మీరు మీ ప్రతి పనిలో వారిని అడగాల్సిన అవసరమైతే లేదు. వారిపై అనుమానం ఉంటే వారితో ఎక్కువగా మాట్లాడకూడదు. వారి ఫోన్లను ఎత్తకూడదు. నెమ్మదిగా వారితో మీ సంబంధాన్ని తెంచుకోవాలి. నాలుగవ స్థానంలో మీ కార్యాలయంలో ఉన్న ద్రోహి చూడండి. మనం అన్ని రకాల ద్రోహుల నుండి బయటపడతాము, కానీ మన జీవనోపాధి ఉన్న చోట, మన వ్యాపారం ఉన్న చోట ఉన్న శత్రువును గుర్తించడం చాలా ముఖ్యం. ఆ శత్రువు ఎవరు? అతని పేరు జే అనే అక్షరంతో మొదలవుతుంది. మరియు జే అనే పేరుతో ఉన్న ఏ సహోద్యోగి అయినా మీ చుట్టూ ఉంటే లేదా మీ వ్యాపారం అయితే జే అక్షరంతో మొదలయ్యే పేరు మీకు ప్రమాదం ఉంది. ఈ వ్యక్తి మీపై తప్పుడు ఆరోపణలు చేయవచ్చు, మీ ఆలోచనకు కూడా దొంగిలించవచ్చు, మీ ప్రాజెక్టును తనదిగా చేర్చుకోవచ్చు. అందుకే నిజాయితీగా పనిచేయండి. మీరు ఉద్యోగం చేసేవారైతే లేదా వ్యాపారం చేసేవారైతే జే అనే పేరు ఉన్న వ్యక్తి నుండి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ జే పేరు ఉన్న వ్యక్తి నుండి మీకు చాలా పెద్ద ప్రమాదం ఉంది. ఇప్పుడు ఒక రహస్య శత్రువు పేరు చెప్తాము. అతను దాగి ఉన్నాడు, కానీ చెడు చేయడంలో నిపుణుడు. ఐదవ స్థానంలో ఉన్న ఆ శత్రువు గురించి చెప్తాము. మరియు ఒక విషయం చెప్తుంటే మాకు ఆశ్చర్యంగా ఉంది. మీకు అత్యధిక ప్రమాదం ఇతడి నుండే ఉంది. అతని పేరు వినండి. అతని పేరు ఎం అనే అక్షరంతో మొదలవుతుంది. ఎం అనే పేరుతో ఉన్న వ్యక్తి మీతో పదే పదే దగ్గరవ్వడానికి ప్రయత్నిస్తే, మీ వ్యక్తిగత విషయాలను బయటకు తీయడానికి ప్రయత్నిస్తే అతని మాటలలో పడకండి. లేకపోతే మీరు చాలా బాధపడతారు. ఒక విషయం గుర్తుంచుకోండి, జీవితంలో ప్రతి ఒక్కరూ మిమ్మల్ని కిందకి పడేయాలని అనుకుంటారు. ఎవరు మీరు ముందుకు వెళ్లడం చూడలేరు. మీపై రకరకాల చెడు ప్రయోగాలు జరిగాయి మరియు చెడు దృష్టి మీపై ఉంటాయి. మీరు వాటి నుండి బయటపడాలంటే ఇప్పుడు మీకు చెప్పాలనుకుంటున్న ఈ రెండు పరిష్కారాలను చేయండి. ఇవి చాలా సాధారణ పరిష్కారాలు. మీరు ఇంటి వస్తువులతో వీటిని చేయవచ్చు. ఈ పరిష్కారాలను నిజమైన భక్తితో చేయాలి. మీపై ఉన్న ప్రతి చెడు దృష్టి తొలగిపోవడానికి మీ జీవితం సంతోషంతో నిండిపోతుంది. ఈ పరిష్కారాలు వచ్చాయి మరియు ఈ పరిష్కారాలు చాలా శక్తివంతమైనవి. ఈ పరిష్కారాలను నిర్లక్ష్యం చేయవద్దు. ప్రతి మంగళవారం మరియు ప్రతి శనివారం ఒక చిటికెడు ఉప్పును మీ తల చుట్టూ ఏడు సార్లు తిప్పి ప్రవహించే నీటిలో వదిలేయండి. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని లాక్కుంటుంది. ఈ పరిష్కారాన్ని చేయడం వల్ల చెడు దృష్టి ప్రభావం కూడా చాలా త్వరగా తొలగిపోతుంది. మరియు రెండవ పరిష్కారాన్ని కూడా వినండి. మరియు మీరు చాలా జాగ్రత్తగా వినాలి. శనివారం రోజు ఒక నిమ్మకాయ మరియు ఏడు పచ్చిమిరపకాయలు తీసుకొని నిమ్మకాయ మిరపకాయల దండను మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద లేదా మీ షాపు వద్ద వేలాడదీయండి. ఈ పరిష్కారాన్ని మన పెద్దలు సంవత్సరాల నుండి చేస్తున్నారు. ఎందుకంటే దీనికి నిజంగా ప్రభావం ఉంటుంది కాబట్టి. ఇది శత్రువుల చెడు ఆలోచనలను అడ్డుకుంటుంది, ఇంట్లోకి పేదరికం రాకుండా ఆపుతుంది మరియు ప్రతి రకమైన చెడు దృష్టి మీ ఇంటి తలుపు నుండి బయట ఉంచుతుంది. ఈ పరిష్కారం చాలా అద్భుతమైనది. మీరు ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం హనుమాన్ చాలీసా పారాయణం కూడా చేయాలి. ఎందుకంటే ఇది మానసిక శక్తిని పెంచుతుంది మరియు రహస్య శత్రుల నుండి రక్షణ ఇస్తుంది. మరియు మేషరాశి వారు కూడా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై విష్ణుదేవ అని కామెంట్ చేయండి, లేదా మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.